Paging Dr. Roger, report to the emergency room immediately. Paging Dr. Roger, report to the emergency room immediately. Paging Dr. Roger, report to the emergency room immediately. Paging Dr. Roger, report to the emergency room immediately. Paging Dr. Roger, report to the emergency room immediately. Paging Dr. Roger, report to the emergency room immediately. Paging Dr. Roger, report to the emergency room immediately. రాజు జాబ్ ఐ ఇలాగే అతి హ్యాపీ లైఫ్ లైఫ్ కు కూడా కావాలంటే ఇప్పుడే మ్యారేజ్ గురించి నువ్వు కంగారు పడక అయినా రాజు దేశంగా దేశంలో పెళ్లి చేసుకోకుండా ఒంటరిగా ఎంతకాలం అని ఉంటావు ఒంటరిగా ఏంటి నాకు మీరంతా తోడున్నది స్నేహితులు ఉండటం వేరు భార్య ఉండటం వేరు వేరే అనుకుంటాం రేపు ఆ వేరు మొక్కై చెట్టై వృత్తికి భవిష్యత్తుకి ఊరలు దింపుకుని అడ్డంగా తయారవుతుంది అలా బ్రదర్ ప్రతి గొప్ప మనిషి వెనకాల స్త్రీ ఉంటుంది తెలుసా వెనకాల వాదించలేని రాజు ఎందుకంటే బ్రహ్మచారి శతమర్కట అన్నారు అందులోను నువ్వు అతి ఇబ్బందైన మర్కటం వి అయినా ఒక విషయం గ్యారంటీ మన ఆంధ్రదేశంలో ఆడుతూ పాడుతూ ఉండే ఆడపిల్ల నీ కోసం ఆశతో ఎదురు చూస్తూనే ఉంటుంది ై ఇ

పోస్ట్ మాస్టరో ప్రైమ్ మినిస్టరో పట్టుకురారు రారు షా ముందు నిజేపి చూడు తల్లి నీ కారణంగానే ఇప్పటికి ఇద్దరు పోస్ట్ మ్యాన్లు ఈ ఊర్ నుంచి ట్రాన్స్‌ఫర్ వెళ్ళిపోయారు ఇక నేను కూడా తల్డిత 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 మాత్రం ఉత్తరం కోసం అంతే బా ఉత్తరం వస్తేనే నాట్యం డాన్స్ వచ్చేస్తుంది గురువు గారు అమెరికా ఉత్తరం మాత్రం రాదు ఖచ్చితంగా ఎప్పుడు అబ్బాయి గారే వచ్చేస్తారు అంటూ ఆతృతగా అమెరికా ఉత్తరం కోసం ఎదురు చూసి ఈ అమాయకపు పల్లెటూరి ఎవరో తెలుసా మన అమెరికా అబ్బాయి రాజుకి స్వయానా మేనగోడలు పేరు రాధ ఈయన పేరు రాఘవరావు గారు అమెరికాలో ఉన్న అబ్బాయికి ఈయన మేనమా అవుతారు ఈ ఘంటసాల పాలనలో పది మందికి న్యాయం చెప్పే పెద్ద మనిషి ఊరికి మంచి చేసే పెద్ద తలకాయ ఈయన ఈవిడ పేరు పార్వతమ్మ మన రాఘవరావు గారికి చెల్లెలు అమెరికాలోని రాజాకి కన్నతల్లి తన కొడుకుని తన అన్న రాఘవరావు గారికి అల్లును చేయాలన్నదే ఈవిడ జీవిత చేయం మరి ఈవిడెవరో తెలుసా మీకు ఈవిడ పేరే కనకదుర్గమ్మ గారు రాఘవరావు గారికి అత్తగారు రాధకి బామ్మ గారు ఆవిడ ఊరందరికీ కూడా పెద్ద దిక్కు ఆ ఇంట్లో ఏ మంచి చెట్టు జరగాలన్నా ఈవిడ సరే అనాలి అది ఆ ఇంటి పరిస్థితి ప్రస్తుతం ఆ ఇంట్లో అందరి దృష్టి అమెరికా అబ్బాయికి ఆంధ్రదేశపు అమ్మాయికి పెళ్లి చెయ్యా తొందరగా వేపమ్మా రాలడుగా మీ అమ్మాయి పెళ్లికి ఎదిగింది చూసావా ఇంకా చిన్న పిల్ల అనుకుంటున్నావా పైగా ఊరు ఊరందరూ కనకదుర్గమ్మా అని మనోరాలు పెళ్లి ఎప్పుడు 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 అడుగుతున్నారు ఇంకా ఆలసిందేనికయ్యా అమ్మాయే ఆటాపాట అన్ని పూర్తిగా నేర్పు చేసుకుంది అబ్బాయిని పిలిపించి ఆ ముడి ముళ్ళు వేయించేయచ్చుగా నిజమే అత్తయ్యా పెళ్లి చేయటానికి ఎవరికీ ఏమీ అభ్యంతరం లేదు కాకపోతే అమెరికా నుంచి రాజా రావాలిగా అనుకో ఏం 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 పెళ్లి విషయంలో వాడికి ఎన్ని ఉత్తరాలు రాసినా ఆ మాట ఈ మాట రాస్తాడే తప్ప అసలు విషయం ఒక ముక్క రాయుడు అదేమిటి అమ్మాయి చిన్నప్పటి నుంచి అనుకుంటున్న సంబంధమేగా ఇంకా అగ్గలం చెప్పు పైగా అబ్బాయి అమెరికాలో ఒంటరిగా ఉండడం అంత మంచిది కాదు అనకా వాడిని వెంటనే రప్పించి ఆ ఇద్దరికి పెళ్లి జరిపించడం మంచిది నిజమే అత్తయ్య గారు కానీ అమెరికాలో ఉన్న ఆంధ్రదేశ్ అబ్బాయిని ఆ దేశం నుంచి ఈ దేశం రప్పించడం ఎలాగో మీకు తెలియపోతే ఈ అమెరికా అపారావు అడగండి సరేనయ్యా అడుగుతున్నాను అబ్బాయిని అర్జెంట్ గా రప్పించడం ఎలాగో చెప్పు చెప్పను చేసి చూపిస్తాను చూడండి ఈ అప్పారావు అంచుకుంటే స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ అయినా సరే నాయగ్రా జలపాతానైనా సరే ఆఖరికి అమెరికా ప్రెసిడెంట్ రేగన్ అయినా సరే అక్కడి నుంచి ఇక్కడ రప్పించగలడు ఎలాగో అడదే అదే చెప్పను చేసి చూపిస్తాను చూడండి వారం తిరిగేలోగా అమెరికాలో ఉండే అబ్బాయి ఎక్కడ ఉంటాడు వెంటనే మీ అమ్మాయిని అతనికి పెళ్లి జరిపించేస్తాడు నీకు నాకు పెళ్ళని ఊరెంత అనుకుంటున్నారు నేను ప్రతిరోజు నీకు ఏదో చూస్తున్నాను అవును నువ్వు అమెరికా నుంచి రావేంటి పెళ్ళంటే ఇష్టం లేదా నేనంటే ఇష్టం లేదా కాపు తెచ్చుకోకు బాగా తరదా అడిగానంతే నేనంటే నీకు ఎంత ఇష్టమో నాకు తెలిసినే తొందరికి వచ్చేస్తావు కదా